పిచ్చోళ్ళ నీకు తెలియలే, మొత్తం ఆయన అన్ని కథంతా నడిపించి.
మీరు తీసుకొని అంతే. మేము మాట్లాడుకునేది తీసుకోండి. మేమే అదే మేము మాట్లాడు.
అట్లా వేసుకో. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. చీర ఆ పక్క వేస్తారు. బాలు
ప్రెస్ మీట్ అంటే ఆడ రెడీ చేయి.
Press meet first.
సరే.
బాలు బాలు
ఏమ్మా ఇటు వచ్చి కూర్చోండి అమ్మా. చైర్ అడిగి తెచ్చేవాళ్ళు ఎవరు రండి, ఇటు కూర్చోండి.
వద్దు.
ఎవరైనా పిలుస్తాను అప్పటి నుంచి మీకే.
క్యాండిడేట్స్కి ఎవరు ఇచ్చినా మేమంతా సంసిద్ధమే గెలిపించడానికి.
మేడం, ఒకవేళ మీకు జనసేనలో సీట్ ఇస్తాము, జనసేనకు రమ్మంటారు, మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా?
అంటే ఇప్పుడు తిరుపతి నగరంలో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా రాష్ట్రంలో మనము ఓడించాలనుకుంటున్నామో, తిరుపతి నగరానికి కూడా అదే విధమైనటువంటి పరిస్థితి, అదే విధమైనటువంటి కర్మ బట్టి ఉండాది. ఈ కర్మను, ఈ శనిని వైదొలిగించుకోవాలంటే తప్పకుండా పోటీ చేయాల్సి వస్తే పోటీ చేస్తాం, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు.
అంటే మీ అల్టిమేటంని పార్టీలు పట్టించుకోకపోతే మేడం, అధిష్టానం వినకపోతే?
ఈరోజు ఇది మహాకూటమి, మహాకూటమిలో తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ, దానికి ఇరువురు కూడా బీజేపీ అండ్ జనసేన కూడా మిత్రపక్షాలు. సో అందరం కలిసే పోవాల్సి ఉంటుంది, దీంట్లో ఎలాంటి తేడా లేదు. ఈ రోజున వాళ్ళు నిర్ణయిస్తే నువ్వే గెలిచే అభ్యర్థివి, నువ్వు ఆ పార్టీలోకి పోయి పని చేస్తావా గెలుస్తావా అని అంటే ఓకే. ఎందుకంటే మనము ఈ తిరుపతిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈ వైకాపా పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ అభినయ్ రెడ్డి పరిపాలనని మనం అంతమొందించడమే మన యొక్క అందరి యొక్క అజెండా, మొట్టమొదటి అజెండా, ప్రధాన అజెండా 1 2 3 అదే అజెండా మనకు. కాబట్టి ఆ విధంగా వెళ్ళడానికి కూడా నేనేం తప్పు చేయడం లేదే. నేను తెలుగుదేశంలో పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీనే ఈరోజు మిత్రపక్షాలుగా చేర్చుకున్నటువంటి బీజేపీ జనసేనని పోవడం అనేది అది మనం ఫ్రెండ్లీ అట్మాస్ఫియరే, friendly, it is friendly. So దాంట్లో మనం విభేదించాల్సిన అవసరం ఏముండదు.
అంటే మీరు ఇప్పుడు అభ్యర్థి ఇంకా అధికారిక ప్రకటన రాలేదంటున్నారు, కానీ అవతల వ్యక్తి ఆల్రెడీ ప్రచారం కూడా స్టార్ట్ చేశాడు. అతని వెనకాల ఒకరిద్దరు జనసేన నేతలు కూడా తిరుగుతున్నారు. అంటే
జనసేన బలోపేతం చేసుకోమనండి, జనసేన నాయకులు తీసుకెళ్ళమనండి, ప్రచారం చేసుకోమనండి, మేమేం కాదండలే. ఎందుకంటే ఆయన జనసేన అభ్యర్థిగా వచ్చారు. మా తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఈరోజు కూటమికి పనిచేసి కూటమి గెలుపుకే మేమంతా కూడా పట్టం కట్టుకొని ఉన్నాము. తప్పకుండా అదే జరుగుతుంది. ఈ లోపల ఏదైనా అభ్యర్థుల మార్పు, ఎందుకంటే ఇక్కడ మొన్న వాళ్ళ జనసేన వాళ్ళే విభేదించి వాళ్ళ అబ్జర్వర్ గారు వచ్చి కూడా మరి ఆ విధమైనటువంటి తిరుపతిలో అభ్యర్థిని మార్చాలి అని వాళ్ళ పార్టీ వాళ్ళే నాయకులే, జనసేన నాయకులే చెప్పడం జరిగిందని కూడా మనం పేపర్లో వచ్చింది చూసాం నిన్నటి రోజున ఆంధ్రజ్యోతిలో. కాబట్టి ఇంకా కూడా మనం చూస్తుంటాం, బీఫామ్ వచ్చేంత వరకు కూడా గెలిచే వ్యక్తి అభ్యర్థిగా నిలబడతాడు, గెలిచే అభ్యర్థినే వాళ్ళు లాస్ట్ వరకు కూడా వేటాడుతూనే ఉంటారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అలాంటి సందర్భాల్లో నాకు వస్తే కూడా నేను పోటీ చేయడానికి కూడా రెడీగా ఉన్నాను, దాంట్లో తప్పేం లేదు. మిత్రపక్షంలో పోటీ చేయడంలో తప్పు లేదు, గెలిపే ధ్యేయం కావాలి మనందరికీ.
మేడం, ఆయన ఇప్పటికే మాతో టీడీపీ వాళ్ళు మేము కలిశాను, నేను అందరితో మాట్లాడాను అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
కలవచ్చు, మాట్లాడచ్చు, దానికి ఏముందా, కలవచ్చు, మాట్లాడచ్చు.
అంటే ఆయనకి సపోర్ట్ చేస్తున్నట్టే ఉన్నారు వాళ్ళు.
మా పార్టీ తీసుకునే స్టాండే కరెక్ట్ ఈరోజు. ఇంకా మాకైతే మా అధిష్టానం నుంచి రాలేదు, మాకు అబ్జర్వర్స్ ఉన్నారు, వాళ్ళంతా కూడా వచ్చి మా క్యాడర్తో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ అధ్యక్షతన ఒక డెసిషన్ తీసుకుంటే మేము అందరం కలిసికట్టుగా పోవడానికి ఉన్నాము. మా వాళ్ళలో ఎవరు కూడా అలాగా తొందరపడి వాళ్ళు పిలుస్తున్నారనో అలాగ జవదాటేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి క్యాడర్ తెలుగుదేశం పార్టీ.
బీజేపీ కూడా ఒక ప్రయత్నం చేస్తుంది టికెట్ కోసం.
అది చెప్పాను కదా, బీజేపీ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది as a national party and మహాకూటంలో ఒక నేషనల్ పార్టీ ప్రధాన పాత్ర వహిస్తూ కూడా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. భానుప్రకాష్ రెడ్డి కూడా నేను స్థానికుడిని అంటున్నాడు, దాంట్లో తప్పు లేదు. కాబట్టి ఎవరైనా కోరుకోవచ్చు. మేమందరము లాస్ట్లో కలిసికట్టుగా కూటమి అభ్యర్థికి విజయానికి, లోకల్ అభ్యర్థికి మేమందరం కూడా సహకరించడంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవని చెప్తున్నాం.
అంటే
లోకల్గా కూటమి అభ్యర్థికి ఇవ్వకపోతే మీరు ఎవరైనా రెబల్గా వెళ్ళేటువంటి ఆస్కారం ఉందా?
తర్వాత పరిణామాలు చూస్తారు.
టీడీపీ అంతా ఒక తాటిపైన ఉందంటున్నారు. ఇప్పటికే ఆయన వెంట కొంతమంది టీడీపీ నేతలు కూడా తిరుగుతున్నారు. మీలో ఉండేటువంటి నేతలు.
లేదు, మా క్లస్టర్ అయితే ఇక్కడే ఉన్నారు, మా క్లస్టర్స్ అయితే అందరూ ఈడే ఉన్నారు, మా క్యాడర్ అయితే ఈడే ఉన్నారు.
పేరు చెప్పండి.
మరి ఎవరైనా పోతారు కొంతమంది బంధుత్వంగానో, మరి చిత్తూరు మన పక్కన ఉండే ఊరే కాబట్టి ఆయనకు కూడా ఈడ పరిచయాలు ఉండడమో ఏవో ఉంటాయి కదా, దాంట్లో తప్పే ఉంది. మేము అధికారికంగా ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇది అధికారికంగా మా అందరి నిర్ణయం, మా సమిష్టి నిర్ణయం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముఖ్యంగా మన ప్రెస్ మీట్ నిర్వహించుకోవడానికి కారణం సార్వత్రిక ఎన్నికలు ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అభ్యర్థులను కూడా కొంతమందిని ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మరి తిరుపతి నగరం యొక్క పరిస్థితి చూస్తుంటే మరి ఇంకా కూడా సంసిద్ధంలోనే ఉంది, ఇంకా కూడా దీనికి ఒక క్లారిటీ లేకుండా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే తిరుపతి గుర్తుకొస్తుంది. ఎందుకంటే తిరుపతిలోనే తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. ఎలక్షన్స్కు ఎవరైతే సంస్థాపక అధ్యక్షులైనటువంటి మన నందమూరి తారక రామారావు గారు కూడా ఇక్కడే పోటీ చేసి విజయం సాధించి పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టడం జరిగింది. అటువంటి తెలుగుదేశం పార్టీకి మరి క్యాడర్ కూడా అంతే బలంగా ఇప్పటి వరకు కూడా, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏమాత్రము చెక్కు చెదరకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతూ క్యాడరు ఇంకా కూడా అదే పట్టుతో ఈ రోజున తిరుపతి నగరంలో ఉన్నారు. ఇదంతా కూడా మనం చూసాము. 2019 ఎన్నికల్లో కూడా రిజల్ట్ ఏ విధంగా వచ్చిందనేది కూడా మనం అందరము చూసాం. మరి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనే నేను ఓడిపోలేదు, ఏదో మ్యానిపులేషన్లో జరిగింది అని మన అందరి యొక్క అభిప్రాయము. మరి అటువంటిది ఈ 5 సంవత్సరాలు కూడా మొక్కవోని దీక్షతో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన రాష్ట్ర జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల మేరకు నేను ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజల్లోనే ఉంటూ మరి ప్రజలకు చేరువుగా ఉంటూ పార్టీని బలోపేతం చేయడంలో నేనైతే 100కి 100% నేను తిరుపతిలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేశాననేది నా యొక్క గట్టి విశ్వాసం. ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ తిరుపతిలో పోటీ చేయలేకపోతుంది అనేదే ఒక పెద్ద తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, క్యాడర్కి కానివ్వండి, తిరుపతి నగర ప్రజలకు కానివ్వండి ఒక తీరని లోటు.
ఈ లోటు మరి మనం అందరం కూడా ఎన్నైనా కూడా ఈరోజు మన ముఖ్య ఉద్దేశం, మన ముఖ్య అజెండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనము పారద్రోలాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మనం అందరం కూడా కాపాడుకోవాలి అనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున మహాకూటమి ఏర్పడి మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలుగా ఉంటూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు మనమంతా కూడా సన్నిహితం అయ్యాం. ఈ పరిస్థితుల్లో మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు చాలా బాధపడుతూ చెప్పడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు కూడా జనసేన వాళ్ళు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ రోజున ఏదైతే మహాకూటమిలో ఉందో మూడు పార్టీలు కూడా ఫస్ట్ సీటు తిరుపతి నగరాన్నే పెట్టుకోవడం, ముగ్గురు కూడా తిరుపతి నగరమే కావాలి మనకు, తిరుపతి నగరంలో గెలిస్తే మనకు ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయనే ఒక సెంటిమెంట్తో కూడా బీజేపీ కావాలంటుంది, జనసేన కావాలంటుంది, అదేవిధంగా తెలుగుదేశం ఆల్రెడీ పార్టీ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది తిరుపతి నగరంలో అనే ఒక ఈ అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు మరి కూటమిలో పొత్తుల్లో భాగంగా తిరుపతిని జనసేన కేటాయించాలని చాలా బాధతో కూడా మన నాయకుడు చెప్పడం జరిగింది. సరే, ఈరోజు మనము ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పారద్రోలాలి. తిరుపతిలో మరి అభినయ్ రెడ్డి, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి పరిపాలన నుంచి ఈ తిరుపతిని కూడా విముక్తి చేయాలనేదే మన అందరి యొక్క ఆశయం. మరి ఇటువంటి పరిస్థితుల్లో తిరుపతికి తెలుగుదేశం పార్టీ సీటు దక్కలేదనేది చాలా బాధాకరం. పోతే మహాకూటంలో భాగంగా జనసేనకు తిరుపతిని కేటాయించడం, దానికి కూడా మరి మనం అందరం కూడా ఈరోజు ఏదైనా కూడా ఏ పరిస్థితులైనా కూడా అందరం కూడా ఒక్కటై కూటమి అభ్యర్థినైనా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనకు అనివార్యం అది, దాంట్లో ఎలాంటి సందేహము లేదు. కానీ తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కకనే తిరుపతి నగర ప్రజలము ఈరోజు బాధపడుతున్నామంటే జనసేన కేటాయించినటువంటి సీటు కూడా స్థానికులకు లేకుండా మరి మనల్ని ఎవరైతే తూలనాడారో, ఎవరి వల్ల అయితే మనము ఈ 5 సంవత్సరాలు కూడా బాధలు అనుభవించామో ఆ పార్టీ అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి ఆయన విజయానికి మీరంతా పని చెయ్యండి అని మన నాయకులు చెప్తున్నారు. దానికి కూడా ఓకే. కానీ స్థానికేతరులకి ఇక్కడ ఎవరైతే గెలుస్తారో, తిరుపతి నగరంలో ఎవరైతే గెలుస్తారో, స్థానికులు ఎవరైతే ఉన్నారో, ఇటు తెలుగుదేశంలో కూడా మరి ఎంతోమంది ఆశావహులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడుతూనే ఉన్నారు ఈ 5 సంవత్సరాలుగా కూడా పార్టీ బలోపేతానికి. అటువంటిది మరి యోచన చెయ్యాలని, మళ్ళా పునరాలోచన చెయ్యాలని అభ్యర్థి విషయంలో మా అందరి ఏకాభిప్రాయం. ఇదే మా ఈరోజు ప్రెస్ మీట్కి కూడా కారణం. తప్పకుండా కూటమి ఇచ్చేటువంటి అభ్యర్థికి కూడా మేము సహకరిస్తాం. మేము ఆల్రెడీ ప్రజల్లోనే ఉన్నాం, మేమేమి ఇప్పుడు కూడా వెనక్కి పోలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా తప్పకుండా పనిచేస్తుంది, ఎవరికి సీట్ ఇచ్చినా కూటమిలో అనేది. కానీ మా అబ్జెక్షన్ అంతా గెలిచే వ్యక్తిగా ఉండాలి, స్థానికేతరుడిగా ఉండకూడదు, స్థానికులకే ఇవ్వండి అనేది మా అందరి యొక్క ఏకాభిప్రాయంగా మీ అందరికీ తెలియజేస్తూ, కాబట్టి మరి దీని మీద ఇప్పటికే కూడా జనసేనలో కూడా మరి వాళ్ళ క్యాడర్ కూడా మరి స్థానికులకి ఇవ్వండి అని కూడా వాళ్ళు కూడా అభ్యర్థిని మార్చండి అని వాళ్ళు కూడా వాళ్ళ వాయిస్ ఇవ్వడం జరిగింది. సో మా వాయిస్ కూడా అదే, మేము కూడా అదే, గెలిచే వ్యక్తికి ఇవ్వండి, మేమందరం కూడా మహాకూటమి విజయానికి పనిచేస్తాము అనేదే మా యొక్క అభ్యర్థన. కాబట్టి ఇంకా కూడా చాలా టైం ఉంది, ఇంకా ఎలక్షన్స్ మనకు 4వ విడతలో జరగబోతున్నాయి మే 13. కాబట్టి చాలా టైం ఉంది. కాబట్టి ఇంకా కూడా మళ్ళా చేసిన తప్పే చేయకుండా అభ్యర్థి విషయంలో ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆదేశాన్ని మాకు ఇస్తారని మేము భావిస్తూ మరి ఈ ప్రెస్ మీట్ ద్వారా మన అధినాయకులకు తెలియజేయడం అదే, స్థానికులు గెలిచే అభ్యర్థికి ఎవరికైనా కూటమిలో మీరు అభ్యర్థిత్వం ఇవ్వండి, మేమందరం కలిసి పనిచేసి విజయం సాధించి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా కానుకగా ఇవ్వబోతున్నామనేది మా సందేశం. ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు మీలో ఎవరికి రాకపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు? అంటే ఒక కంప్లైంట్ ఉంది, అంటే ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చేసుకోవడం వల్లే అందరినీ పక్కన పెట్టారన్న ఒక కంప్లైంట్ కూడా ఉంది. ఇది ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఆశావహులు అనేవాళ్ళు ఉంటారండి చాలామంది. అది కంప్లైంట్ అనుకుంటేట వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళకి అవకాశం కల్పించండి, లేదంటే చెప్పండి ఇది పరిస్థితి. ఉన్నాయి కదా మీకు సర్వేలు ఉన్నాయి కదా, ఎవరి కష్టం ఎంత అని ఉంది కదా, ఎవరి కెపాసిటీ ఏంటో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే కదా. వాళ్ళు ఎవరో అడిగారు అందుకని నీకు సీట్ ఇవ్వలేదు అనేది అది మంచి ఆలోచన కాదు, కరెక్ట్ ఆలోచన కూడా కాదు.
మేడం, మరి అధిష్టానం పట్టించుకోకపోతే మీ అప్పీల్ని స్థానికుడికి లేదా తెలిసేవాడికి ఇవ్వాలని మీ అప్పీల్ పట్టించుకోకపోతే పార్టీలో ఉంటారా, రిజైన్ చేయబోతున్నారా?
నేనెందుకు రిజైన్ చేయాలండి?
మీ అప్పీల్ని పట్టించుకోరు, మీ అప్పీల్ని
ఏం ప్రశ్న అడుగుతారు?
భవిష్యత్ కార్యాచరణ
అవంతా ఉంటాయి.
పట్టించుకోవడం
అధిష్టానము ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళు మనలాగా ఒక తిరుపతే వాళ్ళకి దృష్టిలో ఉండదు కాబట్టి వాళ్ళు ఎంతో
మీరు ప్రకటించినా కూడా మీరు అప్పీల్ చేస్తున్నారు కదా, క్యాండిడేట్ని అధిష్టానమే ప్రకటించినా కూడా మీరు అప్పీల్ చేస్తున్నారు.
ఇంకా మాకు రాలేదు అధికారికంగా, మాకు ఇంకా అధికారికంగా మాకెవరు మా పార్టీ చెప్పలేదు, వాళ్ళ పార్టీ నాయకులు చెప్పలేదు.
పునరాలోచన చేయండి.
పని చేయమని మాకు ఇంతవరకు కూడా ఏమీ లేదు.
మీకు
ఆయన వచ్చి తిరుగుతున్నాడు, అది
అధికారంగా మీకు వస్తే చేస్తారా మేడం?
చేస్తాం. మా యొక్క ధ్యేయం ఏంటి? మహాకూటమిలో అభ్యర్థిని నిర్ణయిస్తే మేము గెలిపించడానికి సాయశక్తులా కష్టపడతాము, కృషి చేస్తాము. దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. అభ్యర్థి అనేది ఇంకా కూడా పూర్తిగా 100% ఖరారు కాలేదు. దానివల్లనే మేము ఉన్నాం వెయిటింగ్, we are waiting.
Madam, ఇప్పుడు మీరు కూటమిలో ఎవరికి ఇచ్చినా మేము పని చేస్తున్నాం అని అంటున్నారు కదా, బాగానే ఉంది.
అవును,
అయితే మీరేమన్నా ఒకరిని అనుకోనున్నారా? మీ కూటమిలో భాగంగా మీరు ఎవరైనా ఒకరిని అనుకోనున్నారా ఆ వ్యక్తిని?
కూటమిలో అంటే జనసేన ఒకటే ఇక్కడ ఆప్షన్, ఇప్పుడు బీజేపీ కూడా లేదు.
మేడం లేదు మేడం, మీరు క్లారిటీ చెప్తున్నారు. ఏంటి, కూటమిలో ఎవరికైనా ఇవ్వండి, స్థానికేతరులకు వద్దు అని అంటున్నారు.
అవును అవును,
స్థానికులుగా మీరు ఎవరైనా ఊహించున్నారా? ఆల్రెడీ మీ నోటీస్కి ఏమైనా వచ్చిందా?
ఎవరు ఊహిస్తారు? ఆశావహుల లిస్ట్ అంతా వాళ్ళ దగ్గరే ఉంది, అధిష్టానం దగ్గర. అధిష్టానము లోకల్.